హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, కొడాలి నానికి ప్రమాదం. సో తీవ్ర టెన్షన్లో C.M. అండి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అంతా ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసిన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయండి. కూటమి వర్సెస్ వైసీపీ పోరు రసవత్తరంగా అయితే కనిపిస్తుంది. ఇక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జంపింగ్ జపాంగ్ జరుపుతున్న రచ్చ అంతా ఇంత అయితే కాదండి. వైసీపీ నుంచి కీలక నేతలంతా టీడీపీ కండువా కప్పుకుంటున్నారు, తీర్థం పుచ్చుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో టీడీపీ నేతలు భారీగా వైసీపీలో చేరుతున్నారండి. దీంతో ఎలక్షన్ సీన్ మరింత ఆసక్తిగా కనిపిస్తుంది. ఇక ఏపీ ఎన్నికల్లో గుడివాడ మీద ప్రతి ఒక్కరి శ్రద్ధ కనిపిస్తుంది. కొడాలి నానిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని అయితే టీడీపీ ప్లాన్ చేస్తుంది. దీనికోసం అన్ని రకాల ఆయుధాలను, అంటే ఎన్నికలకు సంబంధించిన ఆయుధాలను, అస్త్రాలను ప్రయోగిస్తుంది. అటు కొడాలి నాని కూడా తగ్గేదే లేదంటున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య గుడివాడలో ఆసక్తికర సంఘటన జరిగిందండి. కొడాలి నానికి భారీ షాక్ అయితే ఎదురైంది. వైసీపీ సీనియర్ నాయకుడు కొడాలి నానికి రైట్ హ్యాండ్ లాంటి షేక్ మౌలాలి పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఇటు గుడివాడలో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము సంక్షేమంలో మౌలాలి పసుపు కండువా కప్పుకున్నారు. సో మౌలాలితో పాటు అతని అనుచరులు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారండి. ఎన్నికల సమయంలో మౌలాలి లాంటి నాయకుడు వైసీపీని వీడి టీడీపీలో చేరడం కొడాలి నానికి షాక్గా మారడం ఖాయమని అయితే చర్చ నడుస్తోందండి, జరుగుతోంది. సో కాబట్టి మౌలాలితో పాటు రానున్న రోజుల్లో మరికొందరు వైసీపీ నుంచి టీడీపీకి చేరే, మరింత వైసీపీకి చేరువయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంట అంటున్నారు.